మనం అయితే ఇక్కడ స్నానం చేయడానికి అయితే వచ్చామండి. ఇక్కడైతే నీళ్ళు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి. మనదైతే రేడియేటర్ అయితే క్లీన్ చేసుకొని వస్తారండి. మనదైతే అయిపోయింది, ఇప్పుడు వెల్డింగ్ పని అయిపోయింది. రేడియేటర్ మనం అయితే బెంగాల్లో అయితే వర్క్ చేయించామండి, పలాసీలో. ఈయన మనం ఎప్పుడు వచ్చినా చిన్న పెద్ద మేస్త్రి గారే చేస్తారు. ఓ మేస్త్రి HM.
Hi friends, welcome to BHIMAVARAM truck vlogs. మనం ఇప్పుడైతే నైట్ అయితే డీజిల్ కొట్టించుకొని అయితే బయలుదేరాం మేఘాలయ మొక్కలో. మార్నింగ్ నైట్ అయితే రంగే దాటాకైతే మా తమ్ముడికి అయితే ఇచ్చాను. నేను మార్నింగ్ 6:30కి అయితే లేచాను. మనం అయితే డ్రైవ్ చేస్తున్నాం. ఇప్పుడైతే మనం శ్రీరాంపూర్ బార్డర్ దగ్గరలో అయితే ఉన్నాం. ఇప్పుడు ఎదురైతే మనం 13 అడుగులు హైట్ వేసుకున్నాం. అయినా ఒకసారి అయితే చెక్ చేయాలి, మనకైతే కొంచెం డౌట్గా ఉంది. అది ఒకసారి చెక్ చేసుకుని డైరెక్ట్ కాటాలోకి అయితే వెళ్ళిపోదాం. డైరెక్ట్ వెళ్ళిపోతే కనుక మనకి ఆర్టీఓ ఉంటాడు, ఆడు కానీ డైరెక్ట్ చెక్ చేసాడంటే ఈ కాటా కాడ మనకు ప్రాబ్లం అయిపోద్ది. బెంగాల్ కాటా కాడికి అయితే వచ్చామండి. ఇప్పుడు ఇక్కడైతే ఈ కాటా కాడ అయితే మనం కాటా పెట్టుకుని 250 రూపాయలు తీసుకుంటాడు. యాక్చువల్గా అయితే 236 రూపాయలు, ఆ 14 రూపాయలు కూడా ఇవ్వడు.
ఇక్కడ మనకు రిటర్న్ 14 రూపాయలు వస్తే ఇవి అని అడిగితే కనుక సీ బుక్ తీసుకురా, ఇది ఒరిజినల్ కాదు అని మనకి ఇక్కడ ఇబ్బంది పెడతా ఉంటారు. మనం అయితే ఇప్పుడు కాటా చేసుకుని అయితే ఎదరికైతే వెళ్ళి బారాపీసులో ఆపుకుంటాం. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ వచ్చేస్తే కనుక ఇక్కడ ఆర్టీఓ ఉంటాడు. బారాపీస్ ఈ కాటాలో బెంగాల్ కాటా ఇది. ఈ కాటాలో ఆర్టీఓ ఉన్నాడు అనుకో, టైమింగ్స్ ఉంటాయి ఆర్టీఓకి. మనం ఇక్కడ మన బ్రోకర్ ఉంటాడు, ఆయన్ని కన్సల్టేషన్ చేసుకుని ఆయన్ని రమ్మని హైట్ చెక్ చేసుకొని మనం వెళ్ళాలి. ఎప్పుడైనా హైట్ లోడ్ ఉంటే కంపల్సరీగా ఇది మాత్రం చూసుకోవాలి మన డ్రైవర్స్ ఎవరైనా సరే. డైరెక్ట్ వెళ్ళిపోయామనుకో హైట్ ఉందని చెప్పి కేసు అయితే ఇక్కడే రాసేస్తాడు. మనం ఇప్పుడైతే అక్కడైతే కాటా అయితే పెట్టాం. కాటా అయితే ఇక్కడ స్లిప్ ఇస్తాడు కదా, ఎదర ఆర్టీఓ కూర్చుండి పక్కన ఇంకో రూమ్ ఉంటుంది, అక్కడ గేట్ పాస్ ఇస్తాడు. ఆ గేట్ పాస్ తీసుకొని అక్కడ రాసేస్తాడు మన బండి నెంబర్ వేసి అక్కడ పెట్టుకొని ఆ స్లిప్ తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు బెంగాల్ కాటా ఇక్కడ, ఆ సెక్యూరిటీకి ఇవ్వాలి మనం. అక్కడైతే ఇచ్చాను, ఇచ్చి అయితే వచ్చేస్తున్నాను. మనం బండి అయితే తీసుకొని వెళ్ళి డైరెక్ట్ బారాపీసులో అయితే ఆగుతాం. అక్కడ వెళ్ళి వంట పెంట అన్ని సామాన్లు గట్టా అన్నీ తోముకొని మనం అక్కడైతే స్నానాలు గట్టా అన్నీ చేసి మనం అయితే మధ్యాహ్నం ఇప్పుడైతే 10 అవుతుంది, 1 గంట టైంకి అయితే బయలుదేరుతాం. ఇప్పుడు బయలుదేరామంటే ఇంకా డైరెక్ట్ ఇంకా ఆగేది ఏం లేదు. ఇంకా డైరెక్ట్ 7 గంటలకల్లా ఈవినింగ్ సిలిగుడి రీచ్ అయిపోతే మనకి కొంచెం టైం కవర్ అవుద్ది. ఎందుకంటే ఇక్కడ ఆగామంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఎక్కడ మన బారాపీసులోని తెలిసిన వాళ్ళు వాళ్ళు ఏలో బళ్ళు గట్రా అన్నీ కనపడతారు. వాళ్ళతో మనం సోదేసుకుంటా సొల్లు వేసుకుంటే ఇంకా అక్కడే ఉండిపోతాం, లేట్ అయిపోతుంది. అది బారాపీస్ అయితే వెళ్ళాకైతే మనం నమత యూనియన్ యాకోబు గారికి అయితే కాల్ చేసి ఆర్టీఓ మెసేజ్లు ఉంటాయి. ఆలీపూర్, ఇస్లాంపూర్, రాయగంజ్ అని ఒక ఏరియాలు ఉంటాయి. ఆ ఏరియాలో ఆర్టీఓ ఉంటాడు. ఆ ఆర్టీఓకి మనం మెసేజ్ అయితే పెట్టుకోవాలి. మెసేజ్ పెట్టి అయితే మనం బయలుదేరాలి. మనం అయితే ఇక్కడ బారాపీస్లో టిఫిన్ చేయడానికి అయితే వచ్చాం. పూరి ఇక్కడ మనం ఎప్పుడైతే మన ఆంధ్ర స్టేట్ దాటామో మన పూరి తప్ప ఇంకేం ఉండదు, దొరకదు.
मैं यूट्यूब में भेजेगा।
పూరి తిని అయితే మనం ఇక్కడ ఫ్రెష్ అయితే బయలుదేరిపోతాం.
మా తమ్ముడే కాదా?
మనం బారాపీస్లో అయితే వచ్చాం కదా, గ్రీజ్ అయితే కొట్టించుకుంటున్నాం. నిన్న అయితే అక్కడ మేఘాల మొక్కలు కొట్టించాను, మళ్ళీ ఇప్పుడు ఇక్కడైతే కొట్టిస్తున్నాను బారాపీస్లో. అదైతే 400-300 కిలోమీటర్లు అయితే కంపల్సరీ గ్రీజ్ అయితే కొట్టించుకుంటాం మేము. ఇప్పుడు గ్రీజ్ కొట్టించేసుకుని వంట గంట అన్నీ చేసుకుని ఇక్కడ నుంచి అయితే చిన్న చిన్న బండి పనులు ఏమైనా ఉన్నా ఇక్కడే చేయించుకుంటాం. ఎలక్ట్రిషన్ కానీ ఏమన్నా చిన్న చిన్న పనులు అన్నీ వర్క్.
మనం అయితే ఇక్కడ స్నానం చేయడానికి అయితే వచ్చామండి. ఇక్కడైతే నీళ్ళు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి. ఎండ మాత్రం చాలా గట్టిగా ఉంది. ఈ ఇంత గట్టి ఎండకి కింద నుంచి చల్లని నీటికి స్నానం చేస్తే ఇంకా గాలిలో ఎక్కడో తేలినట్టు ఉంటది. ఎండ మాత్రం చాలా విపరీతంగా ఉంది. అస్సాంలో మనం ఎండ ఏం పెద్ద ఏమనిపించలేదు, కానీ ఈ బెంగాల్లో మాత్రం ఎండ కొంచెం బాగానే కాస్తుంది. ఇప్పుడు స్నానం అయితే చేస్తాం. చాలా చల్లగా ఉన్నాయి, చాలా అంటే చాలా. డీప్ ఫ్రిడ్జ్ లో వాటర్ లో ఉంది. ఇక్కడ కొండలో నుంచి వస్తుంది కదా వాటర్, ఇది అలాగ ఉంటది, ఇంకా చల్లగా ఉంటది.
నక్క మనల్ని చూసి వస్తుంది. నక్క కుక్క, అది కుక్క అనుకుంటా. ఏం మరి ఏం అర్థం కావట్లేదు అది.
వాటర్ చాలా చాలా బాగున్నాయి. స్నానం చేస్తాం. స్నానం చేసి అయితే 2 రోజులు వచ్చింది. అసలు మురికంతా వదిలిపోవాలి. ఒక అర కేజీ కేజీ ఉంటుంది, మురికంతా వదిలిపోతుంది. రుద్దడమే ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎక్కడ కుదురుతుందో తెలియదు స్నానం చేయడానికి. ఇప్పుడు ఇందులో పెట్టి మొత్తం సోపునంతా రుద్దేద్దాం. సోపును రుద్దినంత మాత్రం మురికి వదలదనుకో కొంచెం అయితే ఫ్రెష్గా అయితే ఉంటాం మనం. ఓకే, అదైతే స్నానం చేస్తాం. గోదావరి అయితే నీళ్ళు అయితే చాలా బాగుంది. ఓకే ఓకే బాగుంది.
మనం ఇక్కడైతే స్నానం చేసి అయితే ఫ్రెష్ అయ్యామండి. మనం అయితే బయలుదేరాం. చాలా ఈ ఎండకి ఈ చల్ల నీళ్ళతో స్నానం చేస్తే చాలా అంటే చాలా ఫ్రెష్ ఉంది. ఇప్పుడు అయితే మనం అయితే ఆ బారపీసులో వంట చేసుకున్నాం, అక్కడ భోంచేయలేదు. ఇక్కడైతే మనం అయితే స్నానం చేసాం కాబట్టి ఇక్కడ భోంచేసి ఇప్పుడైతే మేము అయితే బయలుదేరాం. ఇప్పుడు మనకి బండి ఒకటి ఎండాకాలం కదా, బాగా రేడియేటర్ క్లీన్ చేసి ఒక 3 సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పుడు ఈ ఎండలకి ఎండాకాలం కంపల్సరీగా అయితే మనం అన్ని చిన్న చిన్న అయితే చెక్ చేసుకోవాలి. బాగా హీట్ వచ్చేస్తుంది, ఓవర్ హీట్ వచ్చేస్తుంది. మనకైతే వెస్ట్ బెంగాల్ ఎదర బెహరంపూర్ దాటాక ఊరి పేరు ప్లెస్సీ, యాక్చువల్గా అయితే ప్లెస్సీ, మన వాళ్ళందరూ పలాసి అంటారు. అక్కడికి వెళ్ళి అయితే మనం అక్కడ బండి పని అయితే చేయించుకుంటాం పలాసీలో. అక్కడైతే మనం ఎల్వాజ్గా అయితే నైట్ 2 అవుద్ది. మార్నింగ్ అయితే మనం మెకానిక్ దగ్గర అయితే బండి ఆపి అయితే చేయించుకుంటాం. ఇవన్నీ బంగాళదుంప ట్రాక్టర్లు ఇప్పుడు స్టార్ట్ అయింది.
బెంగాల్ పలాసీలో అయితే ఉన్నామండి.
బంగాళదుంప
మనదైతే బాగా ఇంజిన్ ఎండాకాలం వచ్చింది కదా, హీట్ అయిపోతుంది. రేడియేటర్ క్లీన్ చేసి 3 సంవత్సరాల పైన అయిపోతుంది. అందుకని ఇక్కడ మనకు తెలిసిన మేస్త్రి మెకానిక్ అయితే ఉన్నాడు. బాగా చేస్తారు పనులు. మెకానిక్ మన డబ్బులు కూడా తక్కువ తీసుకుంటారు. ఇక్కడైతే మనం ఇది రేడియేటర్ అయితే ఇప్పించి క్లీనింగ్ అయితే పంపించాం. అలాగే దీనికి ఒకటి థర్మోస్టాట్ వాల్ అన్నది ఒకటి వస్తుంది, అది తీసేస్తే మనకి హీట్ కూడా తగ్గుతుంది. ఇక్కడ మనకి వెళ్ళరా, ఇక్కడ మనకైతే కొంచెం డాష్ బోర్డు వెల్డింగ్లు గట్టా వదిలేసి కొంచెం సౌండ్లు వస్తున్నాయి. అందుకని మన మేస్త్రి గారు ఈయనైతే మనం ఇక్కడ బాగా చేస్తారు, ఈయనతో మనం చేపించాం. మేస్త్రి అయితే బాగానే చేసాడు వెల్డింగ్లు గట్టను, సౌండ్ రాకంటాను. నీకు మళ్ళీ ఏమన్నా చిన్న చిన్న సౌండ్లు వస్తే కనుక నాకు చెప్పు, వచ్చేటప్పుడు అయితే చేపిస్తానని చెప్పాడు. భయ్యా దేఖో, ये मेस्त्री अच्छा आदमी है, अच्छे से काम करते हैं। ये पलासी ये पूरा वेल्डिंग कर दिया, బాగా వెల్డింగ్ అయితే బాగా చేసాడు. ఇంకా లోపల ఇంకా చిన్న చిన్న టాకాలు ఉన్నాయి, అవి కూడా పెడతానని చెప్పాడు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. రేడియేటర్ వచ్చాక బిగించాక అయితే మనకు ఎలా పెట్టానో పెడతాం. ఓకే అండి. అక్కడికి వెళ్తే మన బండి అయితే వెల్డింగ్ అయితే చేస్తున్నాడు. అక్కడక్కడ చిన్న చిన్న వెల్డింగ్లు అయితే వదిలేసి అవి అయితే చేస్తున్నాడు మన మేస్త్రి. ఇది పలాసి అండి ఈ షెడ్. ఇక్కడ చాలా బాగానే పని చేస్తారు, బాగుంటది ఇక్కడ వర్క్. బెంగాల్లో ఇంకా టాటా బండి అంటే ఇంకా బాగానే ఉంటది.
అయితే మోర్గ్రామ్ నుంచి బెహరంపూర్, బెహరంపూర్ నుంచి 50 కిలోమీటర్ ప్లెస్సీ ఊరి పేరు. ప్లెస్సీ ఊరు ఎంట్రన్స్ లో అయితే ఉంటది ఇక్కడ మెకానిక్ షెడ్. రైట్ సైడ్ బాగా అయితే చేస్తారు మన వాళ్ళు. ఎవరైనా అయితే మన డ్రైవర్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే మెకానిక్ అయితే సంప్రదించండి. మీకు ఏమన్నా డౌట్ వస్తే కామెంట్ అయితే వేయండి, నెంబర్ అయితే పెడతాను.
తప్పుకోరా. ఇంకా లోపల ఏ చిన్న చిన్న వెల్డింగ్లు వదిలేసి అంట, అవి కూడా ఎక్కువ అయితే ఆడే చెక్ చేసి చేస్తున్నాడు. పర్లేదు బాగానే చేస్తున్నాడు.
ఎండ మాత్రం చాలా గట్టిగా వేస్తుంది ఇక్కడ బెంగాల్లో. చిన్న చిన్న వెల్డింగ్లు ఎక్కడ ఉన్నాయని నెతికి అయితే బాగానే చేస్తున్నాడు వీడు. మనదైతే రేడియేటర్ అయితే క్లీన్ చేసుకొని వచ్చారండి. మనదైతే అయిపోయింది. ఇప్పుడు వెల్డింగ్ పని అయిపోయింది, రేడియేటర్ కూడా అయిపోయింది, బిగించేస్తున్నారు. సీట్ల పని కూడా అయిపోయింది. ఇక్కడ మనకు వచ్చాం, మనకు అంతా తక్కువలో అయితే ఇక్కడ అయితే వర్క్ అయితే మనకు బాగానే చేశారు. ఇప్పుడైతే మన మేస్త్రి గారు ఎంత తీసుకుంటారు ఏంటన్నది తర్వాత మీకు చెప్తాం. ఎండ అయితే కూడా చాలా ఘోరంగా వస్తుంది. అయినా ఇంకా భోజనం కూడా వెళ్ళలేరు, 2 అవుతుంది. మనకైతే మన బండి కంప్లీట్ అయితే చేశారు. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఏంటన్నది మీకు వివరం చెప్తాను. ఓకే, వెల్డింగ్ గట్రా చేయించాం కదండి, రేడియేటర్ గట్రా చేయించి ఇదే షెడ్లోనే మన సీట్లు అన్ని పోయాయి. అందుకని ఈ సీట్లన్నీ మనం బండిలో ఉన్న 3 సీట్లు కూడా ఈ డ్రైవర్ కేంద్ర శాఖ కూడా నీట్ గా కుట్టించాం. ఇక్కడైతే మనకైతే ఈ 3 సీట్లు, ఇది ఒకటి, డ్రైవర్ సీట్ ఒకటి, ఇవన్నీ కలిపి మనోడైతే 1500 తీసుకున్నాడు. సీట్లు కొత్తగా ఇచ్చాడు. మొత్తం ఈ పైన బ్లాక్ they, లోన స్పాంజి, 2 ఇంచులు అట్లా అది ఒకటి వేసి బాగా అయితే చేసాడు. ఎన్నాటికి కొత్త సీట్లకి 1500 తీసుకున్నాడు. మళ్ళీ కేంద్ర శాఖ కూడా వేసాడు. మా పాత సీట్లు తీస్తాం, మొత్తం తీస్తాం, డైరెక్ట్ కొత్త సీట్లు వేసాం. కొత్త సీట్లకి ఓన్లీ స్పాంజీ వేసి 4 అంగుళాలు స్పాంజీ, 2 అంగుళాలు వైట్ది ఎలా చూపించి అట్లు కాదు, 5 అంగుళాలు స్పాంజీ, 2 అంగుళాలు అది మొత్తం డైరెక్ట్ కొత్త సీట్లు. మళ్ళీ క్లీనర్ శాఖ ఇవన్నీ 1500 తీసుకున్నాడు బెంగాల్లో. మనకైతే రీజనబుల్ గా ఉంది, చాలా తక్కువ, రీజనబుల్ కాదు, మనకైతే బాగానే వేసాడు భయ్యా. Okay, thank you. మళ్ళీ మా బళ్ళు అన్ని వస్తే కనుక हमारा गाड़ी आने से इधर बोलेगा, उसको भी थोड़ा अच्छे से काम करो, ठीक है. మనం అయితే బెంగాల్లో అయితే వర్క్ చేయించామండి పలాసీలో. ఈయన మనం ఎప్పుడు వచ్చినా చింద పెద్ద మేస్త్రి గారే చేస్తారు. ఓ మేస్త్రి అచ్చా మేస్త్రి. ओ आंध्रा वाला कोई आदमी आने से इधर इसका नंबर मैं డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు ఎవరైనా ఫోన్ చేయొచ్చు. బెంగాల్లోనే మా ఆంధ్ర వాళ్ళకి అయితే బాగా చేస్తాడు, తక్కువలోనే తీసుకుంటాడు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనా? ఓకే భయ్యా, thank you. ఒక ఫోటో ఇది, ఒక ఫోటో.
ఇక్కడ మన వర్క్ అయితే అయిపోయిందండి. మనకైతే అంత సాటిస్ఫాక్షన్ అయితే చేశారు. ఇప్పుడైతే బండి బాగుంది. మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోతున్నాం. మార్నింగ్ ఆపాం, ఈవినింగ్ అయిపోయింది, 4:30 అయిపోయింది, బాగా లేట్ అయింది. బాగా ఎండ ఉంది కాబట్టి మనకు కూడా పెద్ద ప్రాబ్లం అనిపించలేదు, బండి ఆపుకున్నాం. ఎండ అయితే మన బండి అయితే డ్రైవ్ చేయలేదు కాబట్టి మనం ఇప్పుడైతే బండి పని అయితే అయిపోయింది, బయలుదేరాం. మనం నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. Please follow my channel, subscribe చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తలేదు. Please follow my channel.